తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సౌర విద్యుత్తుకు అందిస్తున్న ప్రోత్సాహాన్ని అందిపుచ్చుకొని సింగరేణితో సహా పలు రాష్ట్ర సంస్థలు సోలార్ విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్నాయి. సింగరేణి సంస్థ ఇప్పటికే తన ఏరియాల్లో 245.5 మెగావాట్ల సామర్థ్యం గల సోలార్ ప్లాంట్లను ఏర్పాటు చేసింది. ఇవి సమర్థంగా పనిచేస్తూ విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్నాయి. అంతేకాక సింగరేణి సంస్థ కొనుగోలు చేసే విద్యుత్తులో దాదాపు సగం విద్యుత్తు మేర ఆదా సమకూరుస్తున్నాయి. ఈ విధంగా సింగరేణి సంస్థ ఉత్పత్తి చేసే సోలార్ విద్యుత్తును తెలంగాణ ట్రాన్స్కో గ్రిడ్ ద్వారా అనుసంధానం చేసి రాష్ట్ర అవసరాలకు సరఫరా చేస్తున్నారు. అయితే రాష్ట్రంలో డిమాండ్ లేని సమయాల్లో సింగరేణిలో ఉత్పత్తి అవుతున్న సోలార్ విద్యుత్తును గ్రిడ్డుకు ఉచితంగా సరఫరా చేయాల్సి వస్తోంది. ఇలా మిగిలిపోయిన సోలార్ విద్యుత్తును పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలన్న ఉద్దేశంతో బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్ BESSను ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఈ అత్యాధునిక BESS సిస్టమ్ను రాష్ట్రంలో తొలిసారిగా సింగరేణి సంస్థలోని మందమర్రిలో గల 28 మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంటుకు అనుబంధంగా ఏర్పాటు చేశారు. దీన్ని త్వరలో ప్రారంభించబోతున్నారు. 2,73,00,000 రూపాయల వ్యయంతో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సింగరేణి సంస్థ ఏడాదిలో సుమారుగా వినియోగించబడని 9,10,000 యూనిట్ల సోలార్ విద్యుత్తును ఈ బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టంలో నిల్వ చేసుకుని తరువాత సద్వినియోగం చేసుకునే అవకాశం ఉంది. తద్వారా ఏడాదికి సుమారు 70 లక్షల రూపాయల వరకు ఆదా జరుగుతుందని అంచనా వేస్తున్నారు. రాష్ట్రంలో అనేక సోలార్ ప్లాంట్లు ఉన్నప్పటికీ తొలిసారిగా ఈ BESSను ఏర్పాటు చేసుకునే అవకాశం తమకు కల్పించడం పట్ల సింగరేణి సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.